ఈరోజు ఒక శ్రమ, ఒక కష్టం వస్తే చాలు సంఘాలు మానేస్తున్నారు, మందిరాలను మానేస్తున్నారు, దైవజనుల మీద అలుగుతూ ఉంటున్నారు, దైవజనుల మీద అలగడం కాదు బురద జల్లుతూ ఉంటూ ఉన్నారు, పరిచర్యను మానేస్తూ ఉంటూ ఉన్నారు.
సేవకులారా, సువార్తికులారా, యేసయ్య కోరుకున్న శ్రామికులారా, సేవకులారా, సువార్తికులారా, మీ మాదిరికై వందనము.
అలా మానేస్తే నీకే నష్టం సహోదరుడా సహోదరి. దైవజనులకి ఏమి నష్టం జరగదు, సంఘానికి ఏం నష్టం జరగదు, మందిరానికి ఏం నష్టం జరగదు. దేవుని పరిచర్య ఎవరు వచ్చినా రాకపోయినా ఆయన పరిచర్య జరుగుతూనే ఉంటది, ఆయన సేవ జరుగుతూనే ఉంటది.
ఉన్నత పనికై మమ్మును పిలచిన దేవా, మా కొరకై నీ ప్రాణం అర్పించితివి.
కానీ మనం మందిరాల మీద, సంఘాల మీద, సేవకుల మీద అలిగి రాకుండా మానేస్తాం చూడు, మనకే నష్టం అండి. ఈరోజు ఈ వాక్యం ద్వారా యేసు ప్రభుల వారు దర్శిస్తూ ఉంటూ ఉన్నారు.
నీలో నిలచి ఉండుటే మా భాగ్యము, నీ కొరకై జీవించెదము.
శ్రమ కూడా పౌలుని దేవుని ప్రేమ నుండి వేరు చేయలేకపోయిందంట. శ్రమలో ఆనందించినారండి భక్తులు, శ్రమలో సంతోషించినారు భక్తులు.
సేవకులారా, సువార్తికులారా, యేసయ్య కోరుకున్న శ్రామికులారా, సేవకులారా.
వాళ్ళు ఆనందించి సంతోషించడం వల్ల ఈ రోజు మనకి మాదిరికరంగా ఉంటూ ఉన్నారు. యేసు ప్రభుల వారికి మహిమ కలుగును గాక. నీకు శ్రమ వచ్చి ఉండొచ్చు, కానీ ఎల్లకాలం.